అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. ఒకప్పుడులాగా అమాయక జీవులు ఎవరూ లేరు ఇప్పుడు. ప్రతి వ్యక్తి ఆలోచించదగిన వ్యక్తే, ప్రతి వ్యక్తి తెలివైన వ్యక్తే, ఆలోచన శక్తి ఉన్న వ్యక్తే. మనకు ఎవరైనా బస్సులో సీట్ ఇచ్చినా, ఒక దాహంలో ఓ చిన్న మజ్జిగో మంచినీళ్ళు ఇచ్చినా కృతజ్ఞతలు, thanks చెప్తాం చిన్న చిన్న ఉపకారాలకి. మరి 40 ఏళ్ళు ఓటమెరిగిన నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నారు కదా, 4 సార్లు ముఖ్యమంత్రిని చేశాం కదా, మరి ఆయనకి కూడా కృతజ్ఞతాభావం ఉంటుంది కదా. ఆ భావంతో నన్నింత వాణ్ణి చేసిన రాష్ట్రానికి నేనేం చెయ్యాలి, నెంబర్ 1 రాష్ట్రంగా చెయ్యాలి, రోడ్లు, పరిశ్రమలు, నిరుద్యోగం, పేదరికం ఏ ప్రాబ్లం లేకుండా ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా నిలబెట్టాలని ఆయన చేస్తున్న తపస్సుకి, పరిశ్రమకి, శ్రమకి మనందరం కూడా రుణపడి ఉంటాం. ఆ కృతజ్ఞత భావంతో మరింత కాలం మరో 10 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారి పాలనలో మనం ఉంటే మన బతుకులు బాగుపడతాయి. ఈ ఆలోచనతో అందరూ ఉండాలని నేను కోరుకుంటూ, తుఫాను వస్తే 3 రోజుల్లో పోతుంది, కానీ తప్పుడు ప్రభుత్వం వస్తే 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతాం. ఆలోచించుకోండి ఓటరులారా, ఆలోచించుకోండి. జై తెలుగుదేశం.